కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా పాట్లు తొలగించరావా. వేశ్యాజాతిలో వెలిగించావు దేవదాసిగా, వేశ్యాజాతిలో వెలిగించావు దేవదాసిగా చేశావు. నీతియు లేని లోకములోన పతితను దానము చేశావు. నీతియు లేని లోకములోన పతితను దానము చేశావు.
నా జీవితమే బలి చేశావు కృష్ణ. కనలేవా గోరు వినిపించవా, బాధ తొలగించరావా కృష్ణ కృష్ణ.
కత్తితో పొడిస్తే మేము కాదా ముళ్ళుతో పొడిస్తే ఎవరిలో పట్టుకున్నావా? నేను నెడతావేంది అసలు? అది పై పై పైకి వస్తావేంది? అది కాదు,
దయచేయండి బాబు, దయచేయండి.
మనిషిని పట్టుకొని నెడతానండి. అది కాదు, మనిషిని పట్టుకొని
ఎవరితోటి బాబు గొడవ పడుతున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి అనగానే ఫైవ్ రూపీస్ అంటాడు, మన వీధి అనగానే రేటు పెంచుతాడు. ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోరా అసలే రౌడీలు.
రౌడీలా మనం బాగుండాలా? వాడు పోయాడు లేదు చూడు,
పోయాలే నాయన.
పోయాడు పోయాడు కాబట్టి బతికిపోయాడు. అది క్రికెట్ బంతిని కొట్టాడు కొట్టేవాడు ముండా కొడుకుని.
సరే కాని బాబు, లోనకు వచ్చారు ఇంకా ముసుగెందుకు భయపడతారా ఏమిటి?
భయం ఎందుకుల తప్ప ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
యారా లెక్కలు కూడా వచ్చుగా. ఏ ఏమి తప్ప నాటు బాంబులను పెట్టించారే.
ఆ గది మా చిన్నమ్మాయి చిత్రగది నాయన.
చిన్న అమ్మాయి చిత్ర కదా,
అవును,
ఇంకా సీల్ దిగలే.
వీలు కాక సీట్ తీరేదు నాయన. ఆషాఢ మాసం వెళ్ళిన తర్వాత ఆరంభం చేద్దామని.
సరేలే, మంచి రోజు చూసి మంత్రి గారి చేత ప్రారంభం చేయొచ్చు, ఆ తర్వాత అందరం ఆరంభం చేయొచ్చు.
ఈ పని పని కోసం ఆ మంత్రి గారు వస్తారా అని.
దండేసి దండం పెట్టాలి కానీ దౌడు పడతారు ఆరు. సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి chintamani గది నాయన. కప్పేసిన కాడి నుంచి కలకల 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 కల ఆడిపోతుంది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
వంగి లోన్ చూడండి.
చూసా, ఏమి గుత్తి బలుపులు ఏమి కర్ర బలుపులు బ్రహ్మాండంగా పెట్టించావే.
అంతేకాదు నాయన, సిరిగి ఫ్యాన్లు కూలిగి మిషన్లు కూడా పెట్టించా.
అవి అవసరమేలే, వచ్చినాడు కొల్ల తప్పినప్పుడు చిచ్చాలు చేస్తే మిస్టర్ అదే పని చేస్తాం.
దేనికో
సరే కానీ ఎక్కడిది బ్యాట్ స్మెల్ ఎవరిది గది?
ఈ గది నాదేలే బాబు.
ఏ ఇలా బూజు పట్టించావే?
వెనక మధ్యలో వెంకటస్వామి ఉన్నప్పుడు నా గదిని రుద్ది రుద్ది శుద్ధి చేసుకుని ముద్దు ముద్దుగా వాడుకునేవాడు.
ఇప్పుడు ఆయన లేడా?
ఆయన లేకనే ఆయన అర్థం లాంటి నా గది అడవిలాగా తయారైపోయి వాడకం లేక వదిలేసి తీరక లేక తీసేశాడు.
లతప్ప, నువ్వు ఫీల్ అయితేనే ఫెయిల్ అయినట్టే. వ్యవసాయమైన మానుకోవచ్చు కానీ వ్యాపారం మానుకోకూడదు. నలుగురు కూలీలు పంపిస్తా, కర్రకు చీపురు కట్టి బూజు దులిపించి బండ కడిగి చున్నం కొట్టి చోకు చేయించు, రుచావుడికనే పనికి వస్తుంది.
ఊరు పొమ్మంటుంది, కారు రమ్మంటుంది. నాకు నా గదికి అన్నం అలంకారం ఎందుకులే నాయన. సరే కాని బాబు, గదులు చూశారు, గదుల్లో అలంకారం చూడండి.
గాంధీ తాత, జవహర్లాల్ నెహ్రూ, పొట్టి శ్రీరాములు గారు.
ఈయన ఎవరు? రోసయ్య గారా?
అవును బాబు.
మా వంశీలే, ఒకసారి దండం పెట్టు.
అలాగే నేను ఆయన
అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఆ పక్కన పోలీస్ ఆయన ఫోటో పెట్టించకపోయావా?
ఆ ఫోటో నీ బాబు.
ఆ గుర్తుకి మీ వృత్తికి చిల్లికి చింతపండు అతికించినట్టుంటది.
సరే కాని బాబు, అన్ని ఫోటోలు చూశారు. ఈ ఫోటో ఎవరిదో చూడండి.
ఏ ఏ ఎవరిదా ఫోటో?
ఆ ఫోటో నాదే బాబు.
ఏందా పోజు? నీ మీద కాలు పైకెత్తున్నాడు, ఎవడో ఒంగోలు పెడుతున్నాడుగా దండం.
అది నాటకంలో ఎండింగ్ సీన్ నాయన.
ఓహో, ఎండింగ్ లో బెండింగ్ అనమాట, చివర్లో రన్నింగేగా.
అల్లుడు గారు అడుగు పెట్టారో లేదో అప్పుడే అత్తతో హాస్యాలు
హాస్యం లేదు, అవదం లేదు కానీ అమ్మాయి ఇది
వస్తుంది నాయన. తమరు వచ్చారని సింగారించుకుంటుంది.
సింగారించుకుంటుందా? షూటింగ్లకి ఏమైనా పంపావా?
అదేమిటి బాబు అలా అంటారు? తమరు వస్తున్నారు అని తెలిసి షూటింగ్లకు మీటింగ్లకు పంపిస్తానా?
పంపించాలి మరి, పిలిపించు.
అమ్మి నా సుబ్బిశెట్టి గారు నా సుబ్బిశెట్టి గారు అని ఒకే రీతిన కలవరిస్తేవి కదే. ఇదిగోనమ్మా వచ్చాడు నా వరాల కుప్పమ్మ కుప్ప.
ఏంది కుప్ప కుప్ప అన్న అప్పు కోసం అయ్యింది?
అప్పు కోసం అయితే నైసుగా తప్పుకుంటారా ఏమిటి?
తప్పుగా పప్పుగా ఒప్పుకొని తగిలించుకోవడానికి తగినంత అయితే ఉండొద్దు.
ఏం చెప్పమంటారులే బాబు.
వేస్ట్ మాట్లాడి చెప్పదు, ఉన్నది ఇది.
అమ్మాయి మిమ్మల్ని మేజవాణి ఖర్చుల్లో చూసిందట.
ఎదురు నుంచే వెనక నుంచే
ఏమన్నాయన చూసింది అమ్మాయి కదా.
అట్టకాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదరు నుంచి అయితే చూడగానే కళలో పడుద్ది.
ఏంది నాయనా చూడగానే కళలో పడేది?
కనపట్ల రంగనాయకుల పంగనామాలు,
ఇంకా జాడేలే ఆ నామాలా.
ఆ నామాలను నామాలను తేలిక తీసేయగల తప్ప మనిషికి నియమాలు లేకపోయినా ముఖానికి నామాలుంటే వాడు ఎక్కడికి పోయినా నూటికి నూరు రూపాయలు చలామనే.
మీ చలామణి మాట ఎలా ఉందా? ఈ ప్రొద్దు మా chintamani మిమ్మల్ని చూసింది మొదలు ఒకటే కలవరంతలో మంచంలో ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో ఎగిరెగిరి పడుతుంది.
అమ్మాయి మంచంలో? అవును బాబు.
లతప్ప మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూడు.
అదేం కాదు, మీ మీద బెంగ పెట్టుకుని అన్నం నీళ్లు కూడా మానేసింది.
అజీర్తి ఏమన్నా చేసింది?
అతిథి కాదు, ఆయాసం కాదు. సేల్ స్టేషన్ చూస్తే చిల్లర కొట్టోళ్ళు కంగారు పడతారే, అలా పడుతుంది.
అదిలే పోలీసు వాళ్ళని పోరంబో కూడా భయపడ్డట.
అలా ఎందుకు అనుకోవాలి? మున్సిపాలిటీ ఆఫీసర్లు చూసి మీ వ్యాపారస్తులు భయపడ్డట్టు.
అసలు నేను ఇల్లు బయలుదేరిన వేళ చాలా మంచిది.
ఏం జరిగింది?
టైగర్ లేదు, టైగరు.
ఉండండి బాబు. అమ్మి టైగర్ అంటే ఏమిటి?
అత్తమ్మ గారు మీకు ఇంగ్లీషు రాదా?
రాకేం నాయన, రొచ్చు రొచ్చు.
రొచ్చు రొత్తేసి రేపు బట్టతనానికి ఎందుకురా బర్మా సుట్టని ఈ ముండకెందుకో ఇంగ్లీషు.
సింగడికి ఎందుకురా పత్తి బేరమన్నట్టు శెట్టి గారికి ఎందుకో మాతో సరసాలు.
టైగర్ అంటే లత్తప్ప కుక్క.
ఈ కుక్క నేను అలా అనుకోవాలా, సునకం శెట్టి గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మానేందుకు ఇక్కడ? నేను నిద్రలేస్తూ మా బోడెప్ప ముఖం చూసా, అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎదురు తగిలి ఇల్లు పడ్డట్టే, ఏదో లాభం తగిలిందనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రొద్దు మా chintamani మాత్రం ఎవరితో మంచి ముఖమే చూసింది. లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏ ముఖం ఎందుకులా తప్ప, సిరిగల్ల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే తప్ప.
నానా.
ఓసని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో కురవాల్సిన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు కురుస్తున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాటికి పోయినా బొట్టైనా చూడని గట్టి ముత్తైదు ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్టలాంటి దాని కదా.
తమరు మాత్రం ఏం తక్కువ ఆయన మన భారతదేశానికే పొల్లకట్టు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పెడేలును అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతురుదయం పరికించిన ఏ ఇంటి.